లార్డ్, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం ధ్యానం చేయించినటువంటి ఉదయకాల వాక్య ధ్యానము యెషయా గ్రంథము అరవైవ అధ్యాయము పద పదవ వచనము. ఇక్కడ దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తా ఉంది. ఇరవై వచనం అక్కడ వాక్యం ఏముందంటే కనుక, నీ సూర్యుడిక అస్తమించుడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ప్రియ దేవుని సంగమా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినప్పుడు పరిశుద్ధ గ్రంథాన్ని, ఈ యెషయా గ్రంథము అనేది చాలా ఒక ప్రవచనాత్మకమైనటువంటి గ్రంథంగా దేవుడు అనేక సందర్భాల్లో యేసు ప్రభు యొక్క రక్షణ గురించి, యేసు ప్రభు యొక్క పుట్టుక గురించి, యేసు ప్రభు యొక్క కార్యాల గురించి, ఇశ్రాయేలు ప్రజల యొక్క విమోచన గురించి, ఇశ్రాయేలు యొక్క ప్రజల యొక్క ఆ జీవార్థమైనటువంటి మారు మనసు గురించి చాలా సందర్భాల్లో మాట్లాడుతూ వచ్చారు. ఈ యెషయా గ్రంథం కూడా అరవై అధ్యాయం మొదటి నుంచి చివరి వచనాల వరకు మనం చదివినప్పుడు ఇందులో ఈ అధ్యాయము ప్రారంభించి ముగింపు వరకు కూడా చాలా ఉన్నతమైనటువంటి వాగ్దానాలు, ఉన్నతమైన దేవుని యొక్క ఆదరణ కలిగినటువంటి మాటలు చాలా మనకు కనపడుతున్నాయి. ఈ అరవై అధ్యాయాన్ని మీరు ధ్యానం చేయగలిగితే చాలా చక్కని, అసలు ఈ అధ్యాయాన్ని మనం చదివినప్పుడు మన హృదయం ఎంతో ప్రభునందు ఆనందించేదిగా, ప్రభునందు బలపడేదిగా, ప్రభునందు స్థిరపడేదిగా ఈ అధ్యాయం అనేది మనకి కనపడతా ఉంది. అయితే చదివి ధ్యానం చేయాలి. ఆ ప్రభు యొక్క వాక్య ప్రకారంగా కూడా మనం ఉండగలిగినప్పుడు ఈ వాగ్దానాలన్నీ కూడా మన జీవితాల్లో నెరవేర్చబడతాయి. అలాగే మాట్లాడుతూ మాట్లాడుతూ వచ్చిన తర్వాత ఇరవై అధ్యాయంలో ఆ చివరి మాట ఏం చెప్పాడంటే, నీ దుఃఖ దినములు సమాప్తము అని చెప్పాడు. అయితే యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండునని చెప్పాడు. చూడండి, ఈ వాక్యాన్ని మనం కొంచెం ఆ పరిశుద్ధ గ్రంథాన్ని ఇక్కడ ఈ యెషయా గ్రంథాన్ని ముందున్న గ్రంథాలు కావచ్చు, యెషయా గ్రంథం తర్వాత ఉన్న గ్రంథాలు కావచ్చు, లేదంటే ఆ కొత్త నిబంధన మొదటి నుంచి చివరి వరకు కావచ్చు, మనం చూసినప్పుడు అక్కడ దేవుడు ఏ విధంగా మనుషుల యొక్క దుఃఖాన్ని తొలగిస్తాడు, దేవుడు ఏ విధంగా మనుషుల్ని ఆదరిస్తాడు, దేవుడు మనుషులు ఏ విధంగా ఓదారుస్తాడు అనేది, ఆయన వద్దకు వచ్చిన వారిని ఏ విధంగా ఆయన బలపరుస్తాడు అనేది చాలా విషయాల్లో పాత నిబంధనలో కావచ్చు, కొత్త నిబంధనలో కావచ్చు, ఎన్నో విషయాలు మనం చూడగలుగుతూ వచ్చాం. అంటే ఆ వారికి ఉన్నటువంటి సమస్యలను బట్టి, వ్యాధులను బట్టి, వారికి ఉన్నటువంటి అవసరతలను బట్టి, అక్కరతలను బట్టి అరణ్యంలో ఆగరు తన కుమారుడైనటువంటి ఇస్మాయిల్కి మరి ఆ యొక్క నీళ్లు లేక అతను చనిపోతాడేమోనటువంటి స్థితిలో మా ఆమె ఎంతో దుఃఖిస్తున్నప్పుడు ఆమె దగ్గరికి వచ్చి ప్రభు ఆమెతో మాట్లాడి ఆమె యొక్క దుఃఖాన్ని అక్కడ తొలగించినట్లుగా, ఓదార్చినట్లుగా మనము చూస్తా ఉన్నాం. అలాగే మరి నాయూరు కుమార్తె యొక్క కుమారుడు చనిపోయినప్పుడు యేసు ప్రభు ఆమె దగ్గరికి వచ్చి ఆ కుమారుడు యొక్క పాడిని ముట్టి ఆ కుమారుని లేవనెత్తి ఆమె దుఃఖాన్ని తీర్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఎలీషా శిష్యుడు ఆ బా శిష్యుడు చనిపోయినప్పుడు తన భార్య ఎలీషా శిష్యుడి యొక్క భార్య దుఃఖంతో ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ప్రార్థన చేసి అక్కడ జరిగిన కార్యాన్ని బట్టి ఆమె దుఃఖము నివారించబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఎంతో వేదనతో, దుఃఖముతో, బిడ్డలు లేక, గర్భఫలం లేక దేవుని సన్నిధానానికి వచ్చి ప్రార్థన చేసుకున్నటువంటి, షిలోహు మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకున్నటువంటి హన్నా యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి ఆమె గర్భాన్ని తెరిచి ఆమెకు సమూయేలు అనేటువంటి ఒక కుమారుని అనుగ్రహించి ఆమె యొక్క దుఃఖాన్ని తీర్చినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే కొత్త నిబంధనలో కావచ్చు, పాత నిబంధనలో కావచ్చు, ఎన్నో గొప్ప ఆదరణలు ఆ ప్రభువు ద్వారా మనకు కనపడతా ఉన్నాయి. ఎంతో మంది దుఃఖితులైన వారి యొక్క దుఃఖాన్ని ఆయన తొలగించినట్లుగా, వారిని ఓదార్చినట్లుగా, వారికి నెమ్మది కలగజేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే ఆ దుఃఖము మన యొద్ద నుంచి తొలగాలి అని అంటే కనుక, ఆ దుఃఖము నుంచి మనము ఆదరించబడాలంటే కనుక, ఓదార్చబడాలంటే కనుక, ఇక్కడ పైన ఏం చెప్పాడంటే యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును అని చెప్పాడు. అంటే ఆ ప్రభు యొక్క మార్గాన్ని మనము ఎన్నుకోవలసిన వారమైన, ఆయన మార్గంలో మనము ప్రవేశించవలసిన వారమైన. ఆయన అంటారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పి. అయితే ఆయన ఆ మార్గంలోనికి మనం ప్రవేశించినప్పుడు ఆ మార్గములో ఆ వెలుగు మనపై ప్రకాశిస్తుంది. మనం అందుకే ఆ యోబు గ్రంథంలో రాయబడి ఉంటుంది, నీ మార్గముల మీద నా వెలుగు ప్రకాశించడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఎప్పుడైతే మనము ఆ క్రీస్తుని ధరించామో ఆ క్రీస్తు లోకానికి ఏమైనాడంటే వెలుగై ఉన్నాడు. లోకానికి వెలుగైన ఆ దేవుడు మన జీవితాలకి, మన కుటుంబాలకి, మనం వెళ్తున్నటువంటి చేస్తున్నటువంటి మార్గాలకి ఆయన వెలుగై మన మధ్యలో ప్రకాశిస్తాడు. చూడండి, అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజలకు పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభముగా వారికి వెలుగై వారిని నడిపించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అలాగే మన జీవితాల్లో క్రీస్తు అనే నామాన్ని మనం ధరిస్తే ఆ క్రీస్తు లోకానికి వెలుగై ఉన్నాడు కనుక మన జీవితాల్లో, మన మార్గాల్లో, మన కుటుంబాల్లో, మన హృదయాల్లో ఆయన వెలుగై ఆ వెలుగు మనపై ప్రకాశింప చేసి మనల్ని నడిపించగలిగిన దేవుడు. అప్పుడు ఇక దుఃఖం అనేది మన జీవితాల్లో ఉండదు. ఎందుకంటే ప్రభువు ఎక్కడైతే ఉంటారో అక్కడ గొప్ప విడుదల, సంతోషము, సమాధానం, నెమ్మది అన్ని కూడా మనకు అనుగ్రహించబడతాయి. కనుక మన యొక్క దుఃఖాన్ని తొలగించే దేవుడు. అందుకంటాడు, ప్రయాసపడి భారం మోసిన సమస్య జనులారా, మీ నా దగ్గర నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానంటాడు. మనం ఆయన ధరించగలగాలి, ఆయన వైపు మనం తిరగగలగాలి, ఆయన మార్గంలోకి మనం రావాలి. ఆ క్రీస్తు అనే నామాన్ని మనం ధరించినప్పుడు ఆయన వెలుగై ఉన్నాడు కనుక ఆ వెలుగు మన జీవితాల్లో ప్రకాశిస్తుంది. చీకట్లన్నీ కూడా తొలగించబడతాయి, దుఃఖం అంతా కూడా కొట్టివేయబడుతుంది, ఆదరించబడతాం.
అందుకే మరి ఈ లోక దుఃఖాన్ని తొలగించడమే కాదు, ఆత్మ సంబంధమైనటువంటి మరి ఆ యొక్క దుఃఖము కూడా లేకుండా చేసే దేవుడు ఆయన. ఎందుకంటే మరి ప్రకటన గ్రంథాన్ని మనం చూసినప్పుడు ఆ ఇరవై ఒకటో అధ్యాయం, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఆ మూడు నాలుగు వచనాలు మనం అక్కడ ధ్యానం చేసినప్పుడు ఆయన రాజ్యము మరి ఆ గొప్ప రాజ్యము అనగా మహిమగల రాజ్యము, నెమ్మది, సంతోషము, సమాధానం కలిగినటువంటి రాజ్యము. మరి ముఖ్యంగా అక్కడ మరణము లేనటువంటి రాజ్యం. మరి ముఖ్యంగా వారి బాష్ప బిందువులు తుడిచివేయబడిన, వారి ముఖము మీద ఉన్నటువంటి బాష్ప బిందువులు తుడిచివేయబడినని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంటే దుఃఖము లేని, వేదన లేనటువంటి రాజ్యంలోకి ప్రభు మనల్ని నడిపిస్తాడు. యెషయా గ్రంథంలో కూడా వారి ముఖం మీద బాష్ప బిందువులు తుడిచివేయబడిన దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అంటే శరీర సంబంధంగా కావచ్చు, ఆత్మ సంబంధం కావచ్చు, మన దుఃఖాన్ని తొలగించే దేవుడు, మనల్ని సంతోషింపజేసే దేవుడు. అందుకే ఆయన అన్నాడు, ఇదిగో మీ దుఃఖ దినములు సమాప్తములగును. ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం సమీపించామో, ఆయన ధరించామో, ఆయన రక్షణ భాగ్యాన్ని మనం అందుకున్నామో, ఇక మీదట మనలో ఈ లోక సంబంధమైనటువంటి దుఃఖం అనేది, ఈ ధనాశ లేదంటే ఐహిక విచారములు ఇలాంటివన్నీ కూడా కొట్టివేయబడతాయి. ఆయన ద్వారా మనం సమాధానంతో నింపబడి, ఆయన ద్వారా మనం సంతోషంతో నింపబడి, ఆయన ద్వారా అనేకమైన మేలుతో మనం నింపబడి మనం సంతోషంతో ఆయన వెంబడిస్తాం ప్రియ దేవుని సంఘం. అంతేకాదు, పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు మనం పాత్రలవుతాం. ఆ దుఃఖము లేనటువంటి ఆ గొప్ప రాజ్యములో తరతరములు యుగయుగములు కూడా ఆయనతో పాటు మనం ఉండటానికి దేవుడు మనకు కృప చూపించి శాశ్వతమైనటువంటి ఆ ప్రేమతో మనల్ని ప్రేమించి మనకున్న సమస్త దుఃఖమును కూడా కొట్టివేసే దేవుడు. అతి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మేము ధ్యానం చేసిన వాక్యమును బట్టి మీ దుఃఖదినములు సమాప్తం అని చెప్పావు. అవును తండ్రి, పరిశుద్ధ గ్రంథంలో నాయన ఆది కాండం మొదలుకొని ఆయా ప్రకటన గ్రంథం వరకు కూడా ఎంతో మంది భక్తులు నీ వద్దకు వచ్చినప్పుడు నువ్వు అది తోసివేయలేదు ప్రభువా. వారి దుఃఖాన్ని కొట్టివేసి, వారి విచారణ కొట్టివేసి, వారికి సంతోషాన్ని నెమ్మదిని కలగజేసి, వారి ముఖం మీద బాష్పబిందులు తుడిచివేసిన దేవుడు, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకుండా సిగ్గుపడకుండా వారిని తండ్రి నన్ను వారి నోటి నిండా నవ్వుడినట్లుగా చేసిన దేవుడు తండ్రి, మీకు వందనాలు. అంతేకాదు, ఇదిగో ప్రభు, ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత కూడా ఇదిగో నీ రాజ్యం ఒకటి ఉంది, ఆ రాజ్యంలో మమ్మల్ని చేర్చుకుని ఆ రాజ్యంలో ఏ దుఃఖము వేదన లేకుండా అయా తండ్రి సంతోషంతో సమాధానంతో నాయన ప్రభు మమ్మల్ని నింపి నీ రాజ్యంలో నాయన ప్రభు నీకు వారసులుగా చేసుకుంటారని వాగ్దానం చేసిన దేవుడు తండ్రి, మీకు వందనాలు. అయితే నాయన మేము మిమ్మల్ని ధరించి అయా తండ్రి నీ వెలుగు నాయన ప్రభు అయాలో నాయన మేము జీవించే భాగ్యాన్ని ఇదిగో తండ్రి నాయన ప్రభు నీవు జీవపు వెలుగువై అన్నావు తండ్రి నాయన ప్రభు, ఆ వెలుగును అయా వెంబడించే భాగ్యాన్ని మాకు దయచేయండి తండ్రి. ఏమాత్రం మళ్ళీ మేము తిరిగి చీకట్లో ప్రవేశించక నీ జీవపు వెలుగులో మేము నాయన ప్రభు నేను వెంబడించగలిగే కృప నీ ద్వారా మా దుఃఖమంతా కూడా కొట్టివేయబడే విధంగా అయా నీకు లోబడి మేము నాయన ముందుకు సాగే కృప దయచేయండి. ఇది వాక్యం ఉంటున్న వారి జీవితాల్లో ఒకవేళ ఎవరెవరి జీవితాలు దుఃఖము వ్యాధులు ఉంటే కనుక దేవా ఇదిగో నువ్వు వారిని సమీపించు, నీ వెలుగుతో వారిని దర్శించు, వారి మార్గాల్లో నువ్వు వెలుగై ప్రకాశించి యేసు నామములో వారి దుఃఖములన్నీ వారి విచారములన్నీ కొట్టివేయమని అడుగుతున్నాను తండ్రి. మీకు వందనాలు. మీరు కృప చూపించి కాపాడమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.